సిఐ ఉత్తర్వుల మేరకు వినాయక చవితి ఉత్సవాలు ఎలా జరుపుకోవాలి, ఎలా అనుమతులు పొందాలనే విషయంలో కొన్ని సూచనలు ఇవ్వడం జరిగిందని వాకాడు సబ్ ఇన్స్పెక్టర్ నాగబాబు తెలిపారు. పోలీస్ స్టేషన్ లో ఆయన మాట్లాడారు. గ్రామాల్లో వినాయక చవితికి బొమ్మలను ఏర్పాటు చేసి ఉత్సవాలు జరుపుకునేవారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండానే ఒక పోర్టల్ ను క్రియేట్ చేయడం జరిగిందన్నారు. గణేష్ ఉత్సవాలు .net ద్వారా ఆన్లైన్ లో అనుమతి పొందొచ్చని వెల్లడించారు.
ఈరోజు వినాయక చవితికి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఎలా జరగాలి, ఎలా జరుపుకోవాలి దాని మీద ఈ విధంగా తెలియజేయాలని చెప్పి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా రేపు 27వ తారీఖు ఆగస్టు నెల వచ్చే బుధవారం రోజు మన పవిత్రమైన వినాయక చవితి సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా వినాయక ఐడల్స్ ఏర్పాటు చేసుకుని పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగానే కొద్దిమంది మన ఐడల్స్ కంపల్సరీగా మీరు వినాయక చవితి బొమ్మ పెట్టే దగ్గర కంపల్సరీగా పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు చుట్టూ తిరిగి ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు మన ప్రభుత్వం వారు ఒక పోర్టల్ని క్రియేట్ చేసి సులభంగా అన్ని పర్మిషన్స్ ఒకే చోటన అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేశారు. అందులో ganeshutsav.net అనే ఒక పోర్టల్ ద్వారా ఖచ్చితంగా మీరు అందులోకి వెళ్ళి మీ యొక్క మొబైల్ నెంబర్ని, మీ యొక్క పర్టికులర్స్ని ఎంటర్ చేసినట్లయితే అందులో మీ యొక్క డీటెయిల్స్, మీరు ఎమర్షన్ ఎప్పుడు చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు, మీ డీటెయిల్స్ ఏంటి అనేది క్లియర్ కట్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ఆ వినాయక గణేష్ ఉత్సవ పోర్టల్ ద్వారా మీరు లాగిన్ అయ్యి మీరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.